ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న డ్రైవర్ల సమస్యలను పరిష్కరించే విధంగా నూతన కార్యవర్గం పనిచేయడం జరుగుతుందని ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పి.రమేష్ బాబు, ఆల్ ఇండియా డ్రైవర్స్ సంఘం జాతీయ అధ్యక్షులు వై. నాగేశ్వరరావు అన్నారు. కాకినాడ డ్రైవర్ల సంఘ భవనంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ వాహనం డ్రైవర్ల సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్ష కార్యదర్శులుగా ఎస్ఎస్విఎస్కే వర్మ, వై శ్రీనివాసరావుతో పాటు కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో సంసారి శ్రీనివాసరావు సంఘ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించడంతో జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఎన్జీఓ అసోసియేషన్ కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు ఏ సత్యరాజు, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి ఏ తాతారావు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లాలో మంచి టీంని పెట్టిపోతాము. ఆ టీం వలన సభ్యులకి ఎంత
నా పేరు ఎస్ఎస్విఎస్కే వర్మ. ఎస్ఎస్విఎస్కే నా పేరు ఎస్ఎస్విఎస్కే వర్మ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డ్రైవర్ అధ్యక్షునిగా ఈరోజు నన్ను ఎన్నుకోవడం జరిగినది. నేను మా జిల్లాలో ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యల మీద నేను గట్టి పోరాటం చేసి ఈ బిల్డింగ్ మీద గత 6 నెలలుగా నేను పోరాటం చేయడం జరుగుతుంది. కానీ కనీసం నాకు ఆడిట్ డిపార్ట్మెంట్ నుంచి ఆడిట్ ఇతను సంసాని శ్రీనివాస్ ఫ్రాడ్ చేశాడని ఆడిట్ రిపోర్ట్ ఇచ్చినా కేవలం కొంతమంది మన కలెక్టర్ గారి దగ్గర కింది స్థాయి ఉద్యోగుల దగ్గర తొక్కు పెట్టడం జరిగింది. దీని మీద రేపు మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఓ మెమోరాండం ఇచ్చి మా స్టేట్ అధ్యక్షుల వారు, జిల్లా అధ్యక్ష ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారితో కలిసి రేపు మేము కలవడం జరుగుతుంది. అలాగే మాకు ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి ఏపీఎన్జిఓ కాకినాడ టౌన్ ప్రెసిడెంట్ సత్యరాజు గారు కూడా మాకు ఈ రోజు వచ్చి మాకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డ్రైవర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏపీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు గద్దెన రామ్మోహన్ రావు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మూర్తిబాబు గారు కూడా జనరల్ సెక్రటరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘ భవనానికి ఇచ్చేయడం జరిగినది. మేము రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 2 నెలలుగా కాకినాడ జిల్లా సభ్యులందరూ మా జిల్లాలో ప్రభుత్వ డ్రైవర్ల సంఘం తరపున నాయకుడు లేడు, మా సమస్యలు పట్టించుకునే నాదుడు లేడు అని మేము రాష్ట్రానికి మరి ఆల్ ఇండియాకి విన్నపం చేసుకోవడం జరిగినది. దానిలో భాగంగానే మేము రావడం జరిగినది. యాజ్ పర్ బైలా ప్రకారంగా ఈరోజు సమావేశం జరుపుకోవడం జరిగినది. ఈ సమావేశంలో మరి నూతన అధ్యక్షులు వర్మ గారిని సభ్యుల సమక్షంలో సంఘ భవనం దగ్గర ఈరోజు ఎన్నుకోవడం జరిగినది. సెక్రటరీగా సీన్ గారికి ఎన్నుకోవడం జరిగినది. ఈరోజు చాలా చాలా బాధాకరం. ఇంతమంది సభ్యులు నలుమూల నుంచి వచ్చారు, ప్రభుత్వ వాహన డ్రైవర్లు అందరూ. మరి మేము వస్తున్నామని తెలిసి కూడా ఇక్కడ ఇన్ఛార్జి సుబ్రహ్మణ్యం అని చెప్పారు. సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేయడం జరిగినది. అతడు బిల్డింగ్ కి తాళం వేసుకొని పోవడం చాలా బాధాకరం. ఇంతమంది రాష్ట్ర నాయకులు రావడం జరిగినది, ఏపీ ఎన్జిఓస్ నాయకులు రావడం జరిగినది. మరి మేము రోడ్డు పైన భవనం ఎదురుగా ఈరోజు సమావేశం జరుపుకుంటున్నామంటే చాలా బాధాకరం. వాళ్ళ సొంత భవనం మారి తాళాలు వేసుకొని పోవడము చాలా బాధాకరం. రేపు పొద్దున మేము ఉదయం ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. గతంలో కూడా జిల్లా సభ్యులందరూ కలిసి సంసాని శ్రీనివాసరావు ఇక్కడ వచ్చే షాపింగ్ కాంప్లెక్స్ బాడీలు మొత్తము తన సొంతంగా వాడుకుంటున్నాడని ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో కోఆపరేటివ్ అధికారి గారికి జిల్లా కలెక్టర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో కూడా ఇంతవరకు ఏం జరిగిందో అది ఎంక్వైరీ రిపోర్ట్ రాలేదు. మేము అది కూడా రేపు మార్నింగ్ రేపు సార్ దృష్టికి తీసుకుపోతాము. మరి రేపు ఉదయం మనము కలెక్టర్ గారి దృష్టిలో ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇదే విధంగా ఈరోజు నూతనంగా ఎన్నుకున్న వర్మ గారికి అలాగే శ్రీనివాస్ గారికి మేము మా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆల్ ఇండియా వ్యాప్తంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరన్నా కనీసము సంసాని శ్రీనివాసరావు మాదిరి కాకుండా మీరు బలంగా పనిచేసి సభ్యులకి న్యాయం చేయాలని చెప్పేసి మీకు నేను మీకు సలహా సూచన ఇస్తున్నాను. ఇది బరువుగా తీసుకోద్దండి, బాధ్యతగా తీసుకొని మన డ్రైవర్లకి పని చేసే విధంగా దిశలో పని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నూతన అధ్యక్షులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, శుభాకాంక్షలు. డ్రైవర్ సభ్యులందరూ ఈ పెద్ద ఈ ఎలక్షన్ ప్రక్రియలో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. నా పేరు వై నాగేశ్వరరావు, కర్నూలు జిల్లా అధ్యక్షుడిని, అలాగే ఆల్ ఇండియా గవర్నమెంట్ డ్రైవర్స్ జాతీయ అధ్యక్షుడు.
నా పేరు అరదాడి సత్యరాజు. నేను ఏపీ ఎన్జిఓస్ కాకినాడ సిటీ అధ్యక్షులుగా చేస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ డ్రైవర్ల సర్వసభ్య సమావేశాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగిందని ఇక్కడికి వచ్చింది. మరి ఈ రోజు విచ్చేస్తున్నాము. మరి దానికి ముఖ్య అతిథులుగా మరి all India state president గారు స్టేట్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు విచ్చేశారు. అలాగే మరి రాష్ట్ర అధ్యక్షులు మరి రమేష్ బాబు గారు మరి విచ్చేసి ఉన్నారు ఈ సంఘంలో. మరి అలాగే మరి ఈ రోజు నూతన కార్యవర్గం కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుందని చెప్పారు. మరి దానికి నూతనంగా ఎన్నిక కాబడిన మన వర్మ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సెక్రటరీగా మరి శ్రీని గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మరి ప్రతి మీరు ఈ నూతన అధ్యక్షులుగా కార్యదర్శులుగా ఎన్నికయ్యారు. మీరు ప్రతి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ డ్రైవర్కి ఏ సమస్య వచ్చినా సరే మీరు ముందుండి ఆ సమస్యని పరిష్కరించే దిశగా పోరాడాలని, ఒకవేళ అది మీ స్థాయి జిల్లా స్థాయిలో అవ్వకపోతే రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి ఆ సమస్యల్ని పరిష్కరించే స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. మరి మీ ఎంట ఎల్లప్పుడూ కూడా మీరు ఏపీ ఎన్జిఓ జేఏసీలో భాగస్వామ్య సంఘాలు మీరు, మీకు ఏపీ ఎన్జిఓ సంఘం ఎప్పుడు కూడా మీ అంట వెన్నంటి ఉంటుందని మరి ఈ మీడియా పరంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి ఈ యొక్క మరి సంఘ డ్రైవర్ అధ్యక్షులు, అధ్యక్ష, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా thanks చెప్పుకున్న ఆదివారం సమయంలో కూడా మాకు ఈ కోసం ఈ సమయం వెచ్చేస్తున్నందుకు thank you, thank you very much.